D S nine news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రేపిస్టులు, హంతకులను క్షమించేది లేదు, వారికి మరణశిక్ష అన్న డొనాల్డ్ ట్రంప్. మహాసముద్రాల కన్నా నూట నలభై లక్షల కోట్లు రెట్లు పెద్దది. రోదసిలో బ్రహ్మాండ సముద్రాన్ని గుర్తించిన శాస్త్రవేత్తలు. ఇకపై బెనిఫిట్ షోలు, టికెట్ రేట్ల పెంపు ఉండదు, తేల్చి చెప్పిన సీఎం రేవంత్. ఢిల్లీ పర్యటనలో సీఎం చంద్రబాబు బిజీ బిజీ. ప్రధాని Modi, కేంద్ర మంత్రులతో సమావేశమైన ఏపీ సీఎం. బీఆర్ఎస్ నేత ఎర్రోళ్ల శ్రీనివాస్ అరెస్ట్, మండిపడ్డ హరీష్ రావు. నేను బరిలోకి దిగితే కథ వేరే ఉంటది, తన ఫామ్ పై స్పందించిన కోహ్లీ. అవకాశాలు లేక చచ్చిపోదామనుకున్న స్టార్ హీరో, ఛాన్స్ ఇచ్చి మళ్లీ స్టార్ని చేసిన సందీప్ రెడ్డి. ఏడాది కాలంలో ముప్పై శాతం వరకు పెరిగిన ధరలు, ఇరవై ఐదులో పెద్దగా మార్పు ఉండదంటున్న విశ్లేషకులు. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ మరికొన్ని రోజుల్లో అధ్యక్ష బాధ్యతల నుంచి వైదొలగనున్న విషయం తెలిసింది. నేపథ్యంలో తనకున్న అధికారాలతో వివిధ కేసుల్లో శిక్ష అనుభవిస్తున్న అనేక మందికి క్షమాభిక్ష ప్రసాదిస్తున్నారు. ఇందులో భాగంగానే రెండు రోజుల క్రితం ఫెడరల్ మరణ శిక్షను ఎదుర్కొంటున్న నలభై మంది ఖైదీల్లో ముప్పై ఏడు మంది శిక్ష తగ్గించి విషయం తెలిసింది. అయితే బైడెన్ చర్యను కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీవ్రంగా ఖండించారు. ఫెడరల్ ఖైదీల విషయంలో కఠినంగా ఉండాలని స్పష్టం చేశారు. తాను బాధ్యతలు చేపట్టాక అలాంటి వారిని క్షమించే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. తాను అధ్యక్ష బాధ్యతలు చేపట్టాక రేపిస్టులు, హంతకులకు మరణశిక్ష అమలు చేస్తానని స్పష్టం చేశారు. ఈ విషయంపై న్యాయశాఖను ఆదేశ ఆదేశిస్తానన్నారు. దేశంలో మళ్లీ శాంతి భద్రతలను పునరుద్ధరిస్తానని వెల్లడించారు. మరణశిక్షలకు సంబంధించి అమెరికాలో ఆయా రాష్ట్రాల్లో వేరువేరు నిబంధనలు ఉన్నాయి. మొత్తం యాభై రాష్ట్రాల్లో ఇరవై మూడు రాష్ట్రాలు మరణశిక్షను రద్దు చేశాయి. మరొక ఆరు రాష్ట్రాలు తాత్కాలికంగా నిలిపివేశాయి. మిగతా రాష్ట్రాల్లో మరణశిక్ష అమలవుతుంది. అయితే తోటి ఖైదీలను హతమార్చిన వారికి, బ్యాంకు దోపిడీల సమయంలో హత్యలు చేసిన వారికి మరణశిక్ష విధిస్తున్నాయి. నైన్టీన్ ఎయిటీ ఎయిట్ నుంచి ఇప్పటి వరకు డెబ్బై తొమ్మిది మందికి న్యాయస్థానాలు మరణశిక్ష విధించగా కేవలం పదహారు మందికి మాత్రమే శిక్ష అమలు చేశారు. అందులోనూ ట్రంప్ తొలిసారి ప్రెసిడెంట్ అయ్యాక ఆరు నెలల్లోనే పదమూడు మందికి మరణశిక్ష అమలు చేశారు. ప్రస్తుతం మరణశిక్ష పడిన ఖైదీల సంఖ్య నలభైగా ఉండగా వీరిలో ముప్పై ఏడు మందికి తాజాగా బైడెన్ క్షమాభిక్ష ప్రసాదించారు. విశ్వంలోని మారుమూల ప్రాంతాల్లో ఓ బ్రహ్మాండ జలాశయాన్ని శాస్త్రవేత్తలు గుర్తించారు. భూమి నుంచి పన్నెండు వందల కోట్ల కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న క్వాసర్ బ్లాక్ హోల్స్ కలిగిన శక్తి ఉత్పత్తి కేంద్రం చుట్టూ ఇది తిరుగుతుంది. నేడు మనం చూస్తున్న కాంతి ప్రయాణం విశ్వం పుట్టిన తర్వాత కొద్ది కాలంలోనే ప్రారంభమైందని ఈ దూరాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఒక కాంతి సంవత్సరం అంటే దాదాపు ఆరు లక్షల కోట్ల మైళ్ళ దూరం. నాసాకు చెందిన జెట్ ప్రొపల్షన్ ల్యాబొరేటరీ ఈ జలాశయాన్ని కనుగొంది. భూమిపై గల మహాసముద్రాల్లోని నీటి మొత్తం కన్నా ఈ మహాబ్రహ్మాండ జలాశయంలోని నీరు నూట నలభై లక్షల కోట్ల రేట్లు ఎక్కువ. ఈ జలాశయం ఒక సూపర్ మాసిక్ బ్లాక్ హోల్ వద్ద ఉంది. ఇది సూర్యుడి కన్నా రెండు వేల రెట్లు పెద్దదని పరిశోధకులకు తెలిపారు. ఇప్పటి నుంచి వెయ్యి లక్షల సూర్యులతో సమానమైన శక్తి బయటికి వస్తుంది. ఈ క్వాసర్ వద్ద ఇప్పటి వరకు మన విశ్వంలో గుర్తించినంత భారీ సుదూర జలాశయం ఉంది. దీనిపై అధ్యయనం చేస్తున్న బృందాల్లో ఒకదానికి మట్ బ్రాడ్పోర్ట్ నేతృత్వం వహిస్తున్నారు. ఈ క్వాసర్ చుట్టూ ఉన్న వాతావరణం చాలా ప్రత్యేకమైందని ఆయన చెప్పారు. ఇది పెద్ద ఎత్తున నీటిని ఉత్పత్తి చేస్తుందన్నారు. ఈ క్వాసర్ నీటి ఆవిరి వందల కాంతి సంవత్సరాల వరకు విస్తరించి ఉందన్నారు. విశ్వంలో అంతటి నీరు విస్తృతంగా ఉంది అని చెప్పడానికి ఇది మరొక సంకేతమని తెలిపారు. క్వాసర్స్ ను యాభై ఏళ్ల క్రితం గుర్తించామని ఆయన తెలిపారు. క్వాసర్స్ ను అధ్యయనం చేయడం వల్ల ఖగోళ శాస్త్రవేత్తలు విశ్వం ప్రారంభం గురించి తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందని వెల్లడించారు. పాల పుంతలు నక్షత్రాల పరిణామానికి రూపం ఇవ్వడంలో నీటి పాత్ర చాలా ముఖ్యమైనదని ఆయన వివరించారు.
సంధ్యా థియేటర్ ఘటన అనంతరం నేడు సినీ పెద్దలు తెలంగాణ సీఎంతో మీటింగ్ అయ్యారు. ఈ మీటింగ్లో పలువురు టాలీవుడ్ నిర్మాతలు, డైరెక్టర్లు, హీరోలు, పలువురు సినీ ప్రతినిధులు పాల్గొన్నారు. ప్రభుత్వం తరపున కూడా పలువురు ప్రతినిధులు పాల్గొన్నారు. నిర్మాత ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు ముందుండి ఈ మీటింగ్ నిర్వహణకు లీడ్ తీసుకున్నారు. ముందుగా సంధ్యా థియేటర్ ఘటనపై ఆవేదన వ్యక్తం చేసి ఒక మహిళ ప్రాణాలు కోల్పోవడం వల్లనే తమ ప్రభుత్వం ఈ ఘటనను సీరియస్ గా తీసుకుందని సీఎం రేవంత్ తెలిపారు. అసెంబ్లీలో చెప్పిన మాటకు కట్టుబడి ఉంటాను, ఇకపై బెనిఫిట్ షోలు ఉండవని సీఎం రేవంత్ ఇండస్ట్రీ పెద్దలకు తేల్చి చెప్పారు. శాంతి భద్రతల విషయంలో రాజీ పడేదే లేదు, అను అభిమానుల్ని కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత సెలబ్రిటీలదే అన్నారు. ఇకపై బౌన్సర్లపై సీరియస్ గా ఉంటామని చెప్పారు. అలాగే సినీ పరిశ్రమ తెలంగాణ రైజింగ్ లో ఇండస్ట్రీ సోషల్ రెస్పాన్సిబిలిటీతో ఉండాలి, డ్రగ్స్ క్యాంపెయిన్, మహిళా భద్రతా క్యాంపెయిన్ లో చొరవ చూపాలన్నారు. టెంపుల్ టూరిజం, ఎకో టూరిజంను ప్రమోట్ చేయాలన్నారు. ఇన్వెస్ట్మెంట్ల విషయంలోనూ ఇండస్ట్రీ సహకరించాలని తెలిపారు. ఇక చివర్లో ప్రభుత్వం ఇండస్ట్రీతో ఉన్నామని, ప్రభుత్వం టాలీవుడ్ కి పూర్తి మద్దతు ఉంటుందని భరోసా ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ మీటింగ్ లో సంధ్యా థియేటర్ వద్ద జరిగిన ఘటనకు సంబంధించి సీసీటీవీ ఫుటేజ్ దృశ్యాలు సినిమా పెద్దలకు స్క్రీన్ పై వేసి పోలీసులు చూపించారు. సీఎం చెప్పిన పాయింట్స్ కి టాలీవుడ్ పెద్దలు ఓకే చెప్పి ప్రభుత్వానికి సహకరిస్తామన్నారు. ఢిల్లీ పర్యటనలో సీఎం చంద్రబాబు బిజీ బిజీగా గడుపుతున్నారు. ప్రధాని Modiతో ఆయన సమావేశమయ్యారు. గంట పాటు ఈ సమావేశం జరిగింది. రాష్ట్రాభివృద్ధికి సహకారం, పెండింగ్ అంశాలపై చర్చించారు. మరొక వైపు వరుసగా కేంద్ర మంత్రులను చంద్రబాబు కలుస్తున్నారు. కేంద్ర మంత్రి అమిత్ షాతోనూ భేటీ అయ్యారు. రాష్ట్ర పరిస్థితులు, పాలన, కేంద్రం సహకారంపై చర్చించారు. రాజకీయ అంశాలపైన డిస్కషన్ జరిగింది. బుధవారం సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు ప్రధాని Modiతో చంద్రబాబు భేటీ అయ్యారు. గంట పాటు ఆయనతో చర్చలు జరిపారు. రాష్ట్ర అభివృద్ధికి సహకరించాలని చంద్రబాబు కోరారు. కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్లో రాష్ట్రానికి సంబంధించిన అంశాలకు ప్రాధాన్యత ఇవ్వాలని, నిధులు కేటాయించాలని ముందస్తుగానే బడ్జెట్ సన్నాహక సమావేశాలకు కేంద్ర ఆర్థిక శాఖ నిర్వహిస్తుంది. ప్రధాని Modi కూడా ఆర్థికవేత్తలతో వచ్చే ఆర్థిక బడ్జెట్ పై సమావేశాలు నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో చంద్రబాబు ప్రధానిని కలిశారు. స్వర్ణాంధ్రప్రదేశ్ రూపకల్పనలో భాగంగా ఏపీలో అభివృద్ధి చేసేందుకు ఎటువంటి ప్రణాళికలతో ముందుకు వెళుతున్నారు, దానికి ఎంత నిధులు అవసరమవుతాయన్న దానిపై చర్చలు జరిపారు. బీఆర్ఎస్ నేత ఎర్రోళ్ల శ్రీనివాస్ ను వెస్ట్ మారేడుపల్లిలో ఆయన నివాసంలో మాసబ్ ట్యాంక్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పోలీసుల విధులను అడ్డగించారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డితో పాటు ఎర్రోళ్ల శ్రీనివాస్ మరికొంతమందిపై గతంలో కేసు నమోదైన విషయం తెలిసిందే. ఈ కేసులో విచారణకు రావాలని నోటీసులు ఇచ్చేందుకు పోలీసులు వెళ్లారు. ఎర్రోళ్ల శ్రీనివాస్ తలుపులు తెరవకపోవడం, బీఆర్ఎస్ కార్యకర్తలు అక్కడికి భారీగా చేరుకోవడంతో అక్కడ స్వల్ప ఉద్రిక్తత నెలకొంది. దీంతో శ్రీనివాస్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఎర్రోళ్ల శ్రీనివాస్ అరెస్టుపై మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. ఇందిరమ్మ రాజ్యమా పోలీస్ రాజ్యమా అంటూ ట్వీట్ చేశారు. బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు, ఎస్సీ ఎస్టీ కమిషన్ మాజీ చైర్మన్ డాక్టర్ ఎర్రోళ్ల శ్రీనివాస్ అక్రమ అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఆయన ఉదయాన్నే పోలీసులు ఇంటి వద్దకు వచ్చి అక్రమ అరెస్టు చేయడం దుర్మార్గమన్నారు. కుటుంబ సభ్యులను కనీస సమాచారం ఇవ్వకుండా, ఎలాంటి నోటీసులు లేకుండా అరెస్ట్ చేయడం పూర్తిగా అప్రజాస్వామికమని చెప్పారు. ప్రజాస్వామ్య పాలన అని డబ్బా కొడుతూ రాక్షస పాలన కొనసాగిస్తున్నారని తెలిపారు. సెలవు రోజుల్లో కావాలని తమ నేతలను అరెస్ట్ చేస్తూ సీఎం నియంతలా వ్యవహరిస్తున్నారని చెప్పారు. హోంమంత్రిగా శాంతి భద్రతల నిర్వహణలో విఫలమైన రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ కార్యకర్తలను వేధించడంపైనే దృష్టి పెట్టారంటూ విమర్శించారు.
యాభై నాలుగు మంది గురుకుల పాఠశాలలో ఉండే పిల్లలు చచ్చిపోతే దానికి కారణం మీ ప్రభుత్వం చేతగానితనం కాదా? శైలజ అనే గిరిజన పాఠశాల అమ్మాయి నిమ్స్ హాస్పిటల్లో పన్నెండు రోజులు చావు బతుకుల్లో కొట్టుమిట్టాడి విష ఆహారం హాస్టల్లో తినడం వల్ల శైలజ చనిపోతే మాట్లాడు. లగచర్లలో గిరిజన రైతులకు బేడీలేసి ముప్పై రోజులు జైల్లో పెడతావు. ఇది నీ ప్రజాపాలన అని నేను అడుగుతా ఉన్నా. బట్ ఏది ఏమైనా ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, కానీ మీకు కావాల్సింది మీ రెగ్యులరైజేషన్, మీకు కావాల్సింది ఉద్యోగ భద్రత, మీకు కావాల్సినటువంటిది రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట నిలుపుకోవడమే మీకు కావాలి. రేవంత్ రెడ్డి నువ్వు మనిషివైతే, మాట మీద నిలబడేవాడివైతే తక్షణమే ఈ ఏకశిలా పార్క్ దగ్గర ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా.
యాదాద్రి భువనగిరి జిల్లా Hyderabad to Warangal national highway Bhuvanagiri municipality Singannaguda చౌరస్తా వద్ద అండర్ పాస్ రోడ్డు మంజూరు చేయించినందుకు భువనగిరి పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కూర వెంకటేష్ ఆధ్వర్యంలో ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి చిత్రపటాలకు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాలాభిషేకం చేశారు. అనంతరం సింగన్నగూడ చౌరస్తాలో రోడ్డు ప్రమాదాలు చనిపోయిన వారికి ఆత్మశాంతి కలగాలని రెండు నిమిషాలు మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో Bhuvanagiri municipal chairman Pothamsetti Venkateswarlu, Congress party T P C C Pothanna Pramod Kumar, మాజీ మున్సిపల్ చైర్మన్ బర్రేస్ జంజీర్, కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, కార్యకర్తలు, సింగన్నగూడ ప్రజలు పాల్గొన్నారు.
సింగన్నగూడెం చౌరస్తాలో అండర్ పాస్ నిర్మాణం శాంక్షన్ చేయబడినందుకు భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు మరియు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఈ ప్రాంత ఎంపీ అయినటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఇద్దరికి కూడా మరి ఇక్కడ ఈ ప్రాంత ప్రజలందరితో కలిసి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి గతంలో ఎన్నో సంవత్సరాలు మరి ఈ పేద ప్రజలు కొట్లాడినప్పటికీ మేము దీక్షలు, ధర్నాలు, ఇతర కార్యక్రమాలతో ఈ యొక్క అండర్ పాస్ నిర్మాణం ఎంతటి ప్రాముఖ్యత సంతరించుకుందో అధికారులందరి దగ్గర కూడా తీసుకెళ్ళినప్పటికీ కూడా ఎవరు స్పందించినటువంటి పరిస్థితి. మరి గతంలో మరి నేను ఒక నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాల క్రితం మరి ఇదే ప్రాంతంలో దీక్ష కూర్చున్నప్పుడు మరి అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం నాపై ఒత్తిడి తీసుకొచ్చి పోలీసులతో బెదిరించినప్పటికి కూడా మరి ఇక్కడి ప్రజల అండదండలతో నేను ఆ రెండు నలభై ఎనిమిది గంటల దీక్ష చేయడం జరిగింది. ఆ దీక్ష తర్వాత మా నాయకులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు వరంగల్లో National Highway Authority of India వారితో మాట్లాడి వారిని తక్షణం ఈ ప్రాంతంలో దీక్ష చేస్తున్నటువంటి నా దగ్గరికి పంపించి వారితో ఇక్కడ సర్వే చేయించడం జరిగింది. మేమందరం కూడా National Highway Highway Authority of India వారికి ఒకటే చెప్పడం జరిగింది, ఈ ప్రాంతంలో అండర్ పాస్ నిర్మించేంత వరకు కూడా మేము ఒక ఈ యొక్క దీక్షను విరమింపజేయము. మరి ఇక్కడ ఎంతో మంది ప్రాణాలు పోయినప్పటికీ కూడా మేమందరం అండర్ పాస్ సాధించుకునేంత వరకు ఇక్కడ నుండి కదలమని చెప్పినాం. వాళ్ళు మాట ఇచ్చినారు. మేము ఒక ఆటో పాస్ అయ్యేటట్టుగా, ఒక ఆటో అవతలికి ఇవతలికి వెళ్ళేటట్టుగా రోడ్డు నిర్మాణం చేసిస్తాము అని చెప్పి ఈ ప్రాంతం కాకుండా వేరే ప్రాంతంలో సర్వే చేయడం జరిగింది. సరే, అప్పటి పరిస్థితుల్లో ఏది ఏమైనప్పటికీ కనీసం నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళకు కూడా ఇబ్బంది ఉంది కాబట్టి మాకు ఆటో పాస్ అయినప్పటికీ చాలా సంతోషమని ఆ రోజు మేము గ్రహించి మరి దీక్ష విరమించినాం. కానీ మా నాయకులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో నువ్వు చేసిన దీక్ష వృధా కాకూడదనే ఉద్దేశంతో మరి వాళ్ళు National Highway Authority of India వారితో కొట్లాడి ఒప్పించి మెప్పించి మరి ఢిల్లీకి ఫైల్ పంపించిండు. ఆ యొక్క ఫైల్ ఈ రోజు మా ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అండదండలతో ఈ రోజు శాంక్షన్ చేయబడింది. ఆ శాంక్షన్ చేయనటువంటి అండర్ పాస్ కూడా లారీ పాస్ అవుతుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లోని కాలనీలో పార్కు స్థలాలు ఆక్రమణలకు గురి కాకుండా చర్యలు తీసుకోవాలని Badangpet municipal corporation B J P party అధ్యక్షుడు చెరుకుపల్లి వెంకటరెడ్డి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. మీడియాతో మాట్లాడుతూ పార్కుల ఆక్రమణ విషయాన్ని మాజీ మంత్రి ప్రస్తుతం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి అసెంబ్లీలో ప్రస్తావించాలని ఆయన డిమాండ్ చేశారు. బడంగ్పేటలోని మారుతీనగర్, గాయత్రి హిల్స్, బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న అన్ని కాలనీలోని పార్కు స్థలాలు అక్రమ కబ్జాలకు గురయ్యాయని చెరుకుపల్లి వెంకటరెడ్డి ఆరోపించారు. ఈ మీడియా సమావేశంలో వారితో పాటు బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు రామిడి సుకరాకరుణారెడ్డి పాల్గొనడం జరిగింది.
గౌరవ పాత్రికేయ మిత్రులకు నమస్కారం. నిన్న జరిగినటువంటి గౌరవ శాసనసభ్యురాలు సబితా ఇంద్రారెడ్డి గారు బడంగ్పేట్ కార్పొరేషన్ గాంధీనగర్ సర్కిల్లోకి వచ్చినప్పుడు పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఈ సర్కిల్ కూడా అభివృద్ధి చెందాలంటని చెప్పి మాట్లాడినప్పుడు వాటికి స్వాగతిస్తూ, గౌరవ ఎమ్మెల్యే గారు మీరే ఈ ప్రాంతంలో రేడియల్ రోడ్ ప్రతిపాదన తెచ్చింది మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న సందర్భంలోనే నూట యాభై అడుగులు అనుకున్నప్పుడు మళ్ళీ దాన్ని వంద అడుగులకు కుదించింది కూడా మీరు, మీ అనుచరులు వీళ్ళందరూ కూడా కౌన్సిల్లో తీర్మానం చేసి వంద అడుగులకే రోడ్డు కుదిస్తున్నాము, ఈ పక్కన ఆ పక్కన వాళ్ళకు ఇబ్బంది లేకుండా పర్మిషన్ వచ్చేటట్టు చేస్తున్నామంట అని చెప్పి చెప్పి మీరు ఆ రోడ్డు విస్తరణను కూడా అరవై ఫీట్లు, డెబ్బై ఫీట్లు, ఎనభై ఫీట్లు ఇష్టారాశిన ఎక్కడ ఎక్కడ ఎంత ఉంటే అంతనే మాత్రం విస్తరణ చేసుకుంటూ కాలయాపన చేసుకుంటూ వచ్చారు మంత్రి గారు, అప్పుడున్నటువంటి మంత్రి గారు మీరు. దానికి తోడుగా వంద అడుగులకే మీరు ఒక ప్రణాళిక వేసుకొని మున్సిపల్ బిల్డింగ్ను, లైబ్రరీ బిల్డింగు, క్రీడా ప్రాంగణం అన్నీ కూడా మీరు కట్టిర్రు. మీరు కట్టిరా అంటే అని చెప్పి యువతలు ఉన్నటువంటి పక్కనున్నోళ్ళు కూడా వంద ఫీట్లకు పోతే వాళ్ళకి నూట యాభై ఫీట్లకు తగ్గించి మేము పర్మిషన్ ఇవ్వమని వాళ్ళు చెప్తున్నారు. వీళ్ళు వంద ఫీట్లు అంటని చెప్పి మీరు చెప్పిర్రు, నూట యాభై ఫీట్లని వాళ్ళు అంటుర్రు. వాళ్ళు ఒకవేళ కట్టుకోవాలనుకుంటే స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేషన్ అధికారులు కానివ్వండి, స్థానిక ప్రజాప్రతినిధులు అందరూ కూడా లక్షల లక్షల రూపాయలు గవర్నమెంట్ ఖజానాకు రాకుండా దొడ్డిదారిన అడ్డదారిన వాళ్ళకు పాత పర్మిషన్లు ఇచ్చుకుంటూ బహుళంతస్తుల భవనాలు నిర్మిస్తున్నారు. ఆ ఎమ్మెల్యే గారు మీ దృష్టికి మేము తీసుకొస్తున్నాము, విశాలంగా ఉండాలి రోడ్లు అని అంటే ఫస్ట్ వీటి మీద కూడా మీరు ఒకసారి దృష్టి పెట్టాలని మీకు సవినయంగా మనవి చేస్తూ, అదేవిధంగా ఇక్కడ ఎస్ఎన్డిపి నాలకు అడ్డం వచ్చే విధంగా ఇక్కడ మీ సంబంధించిన అనుచరుడు గౌరవ కార్పొరేటర్ గారే అక్కడ నాలాను కబ్జా చేసి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట ఎంఆర్ఓ కార్యాలయాన్ని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. రికార్డులు పరిశీలించి కార్యాలయం ద్వారా ప్రజలకు అందుతున్న సేవల గురించి ఇన్ఛార్జ్ ఎంఆర్ఓని మంత్రి అడిగి తెలుసుకున్నారు. రికార్డులో పొందుపరిచిన వివరాలను చూసి నేరుగా బాధితులకు అందుతున్న సేవల గురించి ఫోన్ ద్వారా తెలుసుకున్నారు. భారతరత్న భారత మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి సందర్భంగా రామగుండం నియోజకవర్గంలోని ఎన్టీపీసీ మండల శాఖ అధ్యక్షులు మిట్టపల్ల సతీష్ ఆధ్వర్యంలో అన్నపూర్ణ కాలనీలో ప్రభుత్వ పాఠశాలలో నిర్వహించిన శ్రమానుభవ శిబిరంలో భాగంగా పాఠశాల పరిసర ప్రాంతంలో ఉన్న చెత్త, పిచ్చి మొక్కలను తీసివేసి పరిశుభ్రం చేయించ చేయించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రామగుండం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేరుగు హనుమంత్ గౌడ్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ వాజ్పేయి గొప్ప రాజ్య నీతిజ్ఞుడు అని, ఆజాత శత్రువుగా దేశ హితమే ధ్యేయంగా వ్యక్తిత్వం కనబరిచిన మహోన్నత నాయకులు వాజ్పేయి అన్నారు. పరిసరాల శుభ్రతతో మన మానసిక శుభ్రత ముఖ్యమని తెలియజేశారన్నారు. నేడు వారి స్ఫూర్తితో ప్రస్తుత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేపట్టిన స్వచ్ఛ భారత్ దేశంలో విజయవంతంగా నడుస్తుందన్నారు.
ప్రజాస్వామ్య విలువలని దేశ నలుమూలలా చాటినటువంటి మహనీయుడు, భారతీయ జనతా పార్టీ పురవృద్ధుడు, భారతీయ జన జనతా పార్టీ ఫౌండర్, తొలి అధ్యక్షుడు, మాజీ ప్రధాని, భారతరత్న గౌరవశ్రీ అటల్జీ అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతి సందర్భంగా శత జయంతి ఉత్సవాలని దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ నిర్వహిస్తూ ఉన్నది. సమాజం స్ఫూర్తి పొందేటువంటి విధంగా ఈరోజు ఎన్టీపీసీ పట్టణం, ఎన్టీపీసీ మండలం అధ్యక్షులు గౌరవనీయులు మిట్టపల్లి సతీష్ గారి ఆధ్వర్యంలో అన్నపూర్ణ కాలనీ ప్రభుత్వ ప్రభుత్వ పాఠశాలలో శ్రమానుభవ శిబిరాన్ని ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర కార్య
పెర్త్లో అజయ్ సెంచరీతో శక్తివంతమైన ప్రదర్శన చూపించిన విరాట్ కోహ్లీ ఆ తర్వాతి ఇన్నింగ్స్లో తన ఆటలో పెలవ ప్రదర్శన గురించి రవిశాస్త్రితో ఓపెన్గా మాట్లాడారు. కోహ్లీ స్వయంగా తన నిర్లక్ష్యాన్ని అంగీకరించి ప్రస్తుతం సిరీస్ వన్ వన్ సమానంగా ఉందని చెప్పాడు. తన ఆట తీరుపై కోహ్లీ రవిశాస్త్రితో ఒక ప్రత్యేక సంభాషణతో మాట్లాడుతూ ఈ పీచులకు అనుగుణంగా నా విధానాన్ని మార్చుకోవాల్సి ఉంది అని అన్నారు. టెస్ట్ క్రికెట్లో ఎదురయ్యే సవాళ్లను గురించి విరాట్ తన క్రమశిక్షను మరింతగా మెరుగుపరచాల్సిన అవసరాన్ని గుర్తు చేసుకున్నాడు. అతని మాటలు ప్రకారం ప్రతి ఆటగాడి శక్తి సామర్థ్యతను జట్టు అవసరాలకు తగ్గట్టు ఎలా మలచాలో అర్థం చేసుకోవడమే విజయం సాధించడానికి కీలకం. కోహ్లీ తన వ్యక్తిగత ప్రణాళికలతో ముందుకు సాగుతున్నట్లుగా పేర్కొన్నాడు. తన క్రమశిక్షణ విజయానికి మూలమని స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో మెల్బోర్న్లో టెస్ట్ క్రికెట్కు ప్రత్యేక స్థానం ఉందని కోహ్లీ భావించాడు. ఎంసీజీలో తన వ్యక్తిగత రికార్డులను ప్రస్తావిస్తూ ఈ మైదానంలో గడిపిన ప్రతి క్షణం చిరస్మరణీయమైనదని, నా గత విజయాలు నాకు ఎంతో విశ్వాసాన్ని ఇచ్చాయని చెప్పాడు. భారత జట్టు సిరీస్లో ముందంజ వేసే ప్రయత్నంలో ఎస్జీజీకి ప్రయాణించే ముందు ఈ టెస్టును గెలవడం తప్పనిసరి అని కోహ్లీ అభిప్రాయపడ్డాడు. ఒకప్పటి బాలీవుడ్ స్టార్ బాబీ డియోల్ కొంతకాలం తర్వాత కనుమరుగైపోయారు. మళ్లీ ఇప్పుడు యానిమల్ సినిమాతో స్టార్డమ్ తెచ్చుకున్నారు. యానిమల్ సినిమాలో నెగిటివ్ రోల్లో అదరగొట్టి వరుస ఆఫర్లు దక్కించుకుంటున్నారు. సౌత్ లో కూడా బోలెడన్ని అవకాశాలు తెచ్చుకుంటున్నారు బాబీ డియోల్. అయితే ఒకానొక సమయంలో అవకాశాలు లేక తన కొడుకు అన్న మాటలకు చచ్చిపోదాం అనుకున్నాడట. డైరెక్టర్ బాబీ సంక్రాంతికి బాలకృష్ణ డాకు మహారాజ్ సినిమాలో రానున్నాడు. ఈ సినిమాలో విలన్ గా బాబీ డియోల్ నటించారు. ఈ సినిమా ప్రమోషన్స్ లో బాబీ మాట్లాడుతూ బాబీ గురించి ఈ ఆసక్తికర విషయం గురించి చెప్పారు. బాబీ గారితో యానిమల్ సినిమా గురించి కానీ సందీప్ రెడ్డి వంగా గురించి కానీ మాట్లాడితే ఎమోషనల్ అయిపోతారు. ఓ రోజు నాతో మాట్లాడుతూ ఈ విషయం చెప్పారు అని తెలిపాడు. నా లైఫ్ ఇలా మారుతుంది అని అస్సలు అనుకోలేదు బాబీ. ఒకప్పుడు స్టార్ హీరోగా లైఫ్ చూసి తర్వాత ఆల్మోస్ట్ పదిహేనేళ్లు ఖాళీగా ఇంట్లోనే ఉన్నాను. నా భార్య సంపాదన మీద బతికాను. నా కొడుకు ఒక రోజు నాన్న ఏ పని చేయరా, అమ్మ ఎప్పుడూ ఖాళీగా ఉంటారు అని నా భార్యను అడిగాడు. పక్క గదిలో ఉండి ఆ మాటలు విన్న నాకు చనిపోవాలనిపించింది. వాడు పుట్టుక ముందు నేను స్టార్ హీరోని, నా స్టార్డమ్ వాడు చూడలేదు. వాడు ఎదుగుతున్న సమయంలో ఖాళీగా ఉన్నాను. దాంతో మళ్ళీ గతంలో నేను పనిచేసిన వాళ్ళందరినీ వేషాలు అడిగాను. కొత్త కొత్తగా ఫోటోలు దిగి పంపించాను. అందరూ చూడడానికి బాగున్నావన్నారు, కానీ వేషాలు ఇవ్వలేదు. అలాంటి టైంలో మీ తెలుగోడు సందీప్ రెడ్డి వంగా వచ్చి యానిమల్లో నాకు ఛాన్స్ ఇచ్చి నా జీవితాన్ని మార్చేశాడని ఎమోషనల్ అయి చెప్పినట్లుగా డైరెక్టర్ బాబీ తెలిపారు. ఒకప్పటి స్టార్ హీరో ధర్మేంద్ర కొడుకుగా బాబీ డియోల్ కూడా హీరోగా ఎంట్రీ ఇచ్చి మంచి విజయాలు సాధించి స్టార్ హీరో అయ్యాడు. కానీ ఓ దశలో అవకాశాలు తగ్గిపోయి పదేళ్లు ఓ పది సినిమాల్లో మాత్రమే క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేశాడు. ఇటీవల యానిమల్ సినిమాతో ఒక్కసారిగా పోయిన స్టార్డమ్ అంతా తిరిగొచ్చి మళ్ళీ స్టార్ ఆర్టిస్ట్గా మరీ వరుస సినిమాలతో బిజీ అయ్యాడు.
బంగారం ధర దగదగ మెరుస్తుంది. అంతర్జాతీయ దేశాల్లో అనిశ్చిత పరిస్థితులు ఏర్పడడంతో పెట్టుబడిదారులు తమ పెట్టుబడులను సురక్షితమైన అతి విలువైన లోహాల వైపు మళ్లించడంతో ప్రస్తుత ఏడాది ధరలు రికార్డు స్థాయికి చేరుకున్నాయి. దీంతో గడిచిన ఏడాది కాలంలో బంగారం, వెండి ధరలు ముప్పై శాతం వరకు పెరిగాయి. అగ్రరాజ్యం అమెరికా ఆర్థిక సంక్షోభంలోకి కూరుకుపోతుండడం, పశ్చిమాసియా దేశాల మధ్య నెలకొన్న ఉద్రిక్తత పరిస్థితుల కారణంగా ఈ ఏడాది ధరలు భారీగా పెరిగాయని విశ్లేషకులు వెల్లడిస్తున్నారు. ప్రస్తుతం బంగారం ధరలు దేశవ్యాప్తంగా డెబ్బై ఆరు వేల నుంచి డెబ్బై ఎనిమిది వేల స్థాయిలో ఉన్నాయి. కానీ వచ్చే ఏడాది తులం పుత్తడి ధర ఎనభై ఒక్క వేల స్థాయిలో ఉంటుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. పుత్తడితో పాటు వెండి ధరలు భారీగా పెరుగుతున్నాయి. పారిశ్రామిక వర్గాలు నాణేల తయారీదారుల నుంచి కొనుగోళ్ల ఊపందుకోవడంతో పాటు ఎలక్ట్రానిక్, సోలార్ ప్యానెళ్లు, హెల్త్ కేర్, ఎలక్ట్రిక్ వాహనాల్లోనూ వెండి వాడకం భారీగా పెరిగింది. సరఫరా, డిమాండ్ మధ్య వ్యత్యాసం అధికంగా ఉండడం కూడా ధరలు పెరగడానికి కారణమని వారు అంటున్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. రేపిస్టులు, హంతకులను క్షమించేది లేదు, వారికి మరణశిక్ష అన్న డొనాల్డ్ ట్రంప్. మహాసముద్రాల కన్నా నూట నలభై లక్షల కోట్లు రెట్లు పెద్దది. రోదసిలో బ్రహ్మాండ సముద్రాన్ని గుర్తించిన శాస్త్రవేత్తలు. ఇకపై బెనిఫిట్ షోలు, టికెట్ రేట్ల పెంపు ఉండదు, తేల్చి చెప్పిన సీఎం రేవంత్. ఢిల్లీ పర్యటనలో సీఎం చంద్రబాబు బిజీ బిజీ. ప్రధాని Modi, కేంద్ర మంత్రులతో సమావేశమైన ఏపీ సీఎం. బీఆర్ఎస్ నేత ఎర్రోళ్ల శ్రీనివాస్ అరెస్ట్, మండిపడ్డ హరీష్ రావు. నేను బరిలోకి దిగితే కథ వేరే ఉంటది, తన ఫామ్ పై స్పందించిన కోహ్లీ.
అవకాశాలు లేక చచ్చిపోదామనుకున్న స్టార్ హీరో ఛాన్స్ ఇచ్చి మళ్లీ స్టార్ని చేసిన సందీప్ రెడ్డి. ఏడాది కాలంలో ముప్పై శాతం వరకు పెరిగిన ధరలు, ఇరవై ఐదులో పెద్దగా మార్పు ఉండదంటున్న విశ్లేషకులు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.